సంగారెడ్డి బైపాస్ రోడ్లోని శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం మొదటి వార్షికోత్సవం పురస్కరించుకొని అరుణ్ గురుస్వామి నిర్వహణలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వార్షికోత్సవ ప్రత్యేక విశేష పూజల హోమం వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీశైలం, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, ఉపాధ్యక్షులు శేషగిరి, కోశాధికారి ప్రేమ్ సాగర్, సహాయ కార్యదర్శి గోపాల్, ప్రచార కార్యదర్శి అరుణ్ కుమార్, సభ్యులు ప్రసాద్, వీర్ కుమార్తో పాటు గురుస్వాములు జయప్రకాష్, సత్యనారాయణ, నరేష్, సంగన్న, పాండువర్మ, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ధారణాయ నమః శంఖాయ నమః నమో ఉగ్రాయ చ భీమాయ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే ధనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే నమో యోభవే నమః శంకరాయ చ మహేశ్వరాయ నమః శివాయ సుభద్రాయ నమః తీర్థాయ చ కూల్యాయ నమః పార్యాయ చ వార్యాయ నమః ప్రదరణాయ చ ఉత్తరణాయ నమః ఆదార్యాయ చ లార్యాయ నమః శిష్ప్యాయ చ భీర్యాయ నమః జగత్యాయ చ ప్రభాఖ్యాయ చ నమః ప్రమథ్యాయ.
అన్నగుమహి భూతానాం జ్యేష్ఠం తస్మాత్ సర్వౌషధముచ్యతే. అన్నాత్ భూతాని జాయంతే జాతాన్యన్నేన తస్య పురుషవిధः అన్వయం పురుషవిధः తస్య ప్రాణ ఏవ శిరః యానో దక్షిణః పక్షః.
జీవాతుష్టమే దీర్ఘాయత్వంచ మే నమిత్వంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే
దేవసవిధ ప్రాసావి ఉమాంతేగ్నేశ్వరాయ నమః. గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం. స్వామి కొబ్బరికాయ కొట్టండి. కొట్టి నీళ్లు ఇటుకల మీద పెట్టండి, కింద కొట్టండి.
హోమంలో వేసాను స్వామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, తామ్రా సర్వోపచార పూజ సమర్పయామి. ఓం అగ్నేనయ సుమధారాయ
అస్మాన్ విశ్వాని దేవ విద్వాన్
శుక్రాయ భానవే పరక్షకం అర్యమతిం చాగ్నేయ
దైవ్యాని మానుషా జనోపశ్యంతర విశ్వాని విద్మనాధిగాతి.
అహం పరస్తాదహం వస్తాదహం జ్యోతిషా విధమో వార
గచ్చ గచ్చ సురశ్రేష్ఠ దేవకార్య సముద్భవ.
యత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ హుతాశన. సర్వం శ్రీ తులసి సర్వం శ్రీ తులసి యజ్ఞేశ్వరార్పణమస్తు. యజ్ఞేశ్వర సర్వం శ్రీ తులసి యజ్ఞేశ్వరార్పణమస్తు.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం బైపాస్ రోడ్ సంగారెడ్డి నందు ఆలయ పునర్నిర్మాణమై సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఆలయ వార్షికోత్సవం మన శివకిరణ్ బ్రాహ్మణోత్తములతోటి, గురుస్వామితోటి, 11 మంది పంతులతోటి కలశ ఆరాధన అయింది. ఇప్పటి వరకు స్వామివారికి అభిషేకమైంది. మరియు ఈరోజు సాయంత్రం అరుణ్ గురుస్వామితోటి శిలా పదినెట్టాంబడికి పడి పూజ ఉంటుంది స్వామి. చాలామంది స్వాములు వచ్చి ఈ ఇట్టి పూజలో పాల్గొని సహకరించవలసిందే కోరుచున్నాం స్వామి.
సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా స్వామివారికి ఈ రోజున శైవాగమోక్త ప్రకారంగా వేద బ్రాహ్మణోత్తములచే బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి అరుణ్ గురు స్వామి వారి యొక్క ఆశీస్సుల చేత వార్షికోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఉదయము 7:30 నుంచి విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి. కార్యక్రమంలో ముందుగా వేద బ్రాహ్మణోత్తముల చేత వేదస్వస్తి, విఘ్నేశ్వర పూజ, శైవశుద్ధి మహాపుణ్యాహవాచనము, శరీరశుద్ధి కోసం పంచగవ్యారాధన, ఆ తర్వాత కూర్చున్నటువంటి దంపతులు దీక్షాబద్ధులై ఉంటామని దీక్షా కంకణ ధారణ చేసి ఆ తదనంతరం స్వామివారికి అష్టోత్తర శతకలశ ఆవాహన అనగా 108 కలశాలతో స్వామివారికి అభిషేకం చేస్తాము. ఆ కలశాలలో సుగంధ ద్రవ్యాల యొక్క జలాలన్నీ పోసి ఆ కలశాలలో 4 వేదాల్లోని మంత్రాలన్నీ కూడా ఆవాహన చేసి ఆ మంటపదేవత ఆవాహన కార్యక్రమానంతరం ఆ స్వామివారి యొక్క సన్నిధిలో మహాన్యాస పారాయణం చేశాము. ఆ తదనంతరం అయ్యప్ప స్వామివారికి 11 మంది వేద బ్రాహ్మణోత్తముల చేత శతరుద్రాభిషేకం అనే కార్యక్రమాన్నంతా కూడా 11 ద్రవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, పళ్ళ రసాలు, పసుపు, కుంకుమ, గంధము, భస్మ, జలం చేత విశేష ద్రవ్యాలతో అభిషేకము. ఆ తదనంతరం భక్తులందరి చేత స్వామివారికి 108 కలశాలతో అభిషేకం చేసుకొని ఆ తర్వాత స్వామివారి సన్నిధిలో ఉదయం నుంచి మూలమంత్ర హోమాలన్నీ కూడా జరుగుతున్నవి. ఆ హోమాలలో మహాపూర్ణావతి కార్యక్రమాన్ని చేసి స్వామివారి యొక్క దివ్య దర్శనం అంతా కూడా మనం చేసుకొని ఉన్నాము. విశేషంగా సాయంత్రం 6:30 బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి అరుణ్ గురుస్వామి వారి యొక్క స్వహస్తాల మీదుగా శిలా పదునెట్టాంబడి యొక్క మహాపడి పూజా మహోత్సవం.